Hello Babu, welcome back to my channel vlog boy Suresh. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ప్రెస్ చేసి నేను చేసే వీడియోని నోటిఫికేషన్. సో మనమైతే vijayawada lo ఉన్న శాతవాహన గ్రౌండ్స్లో ఫారెన్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. టికెట్ ప్రైస్ వచ్చి 60 రూపీస్ అండి. ఎంట్రీ అయితే ఇలా చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపల రాగానే బుర్జ్ ఖలీఫా అయితే పెట్టారండి. దుబాయ్లో ఉండేటట్టుగా సేమ్ డిట్టో దింపేశారు. పక్కన అయితే బ్రిడ్జ్ అయితే ఒకటి పెట్టారండి, చూస్తున్నారు కదా. చాలా అయితే చాలా బాగుంది. ఈ పక్కన అయితే మళ్ళీ దుబాయ్లో ఉండే ఒక ట్విన్ టవర్స్ లాగా ఉంటుంది. సో అలాగే ఉందండి అది కూడా. చూస్తున్నారుగా బ్రిడ్జ్, ఫారెన్ బ్రిడ్జ్ ఎలా ఉందో, చాలా అయితే చాలా బాగుందండి. బ్రిడ్జ్ మీదకి అయితే ఒకసారి వెళ్దాం, చలో. సో మనం అయితే బ్రిడ్జ్ మీదకి వచ్చేసామండి, చూస్తున్నారు కదా. సో డిట్టో దింపేశారండి, ఎలా ఉండిద్దో అలా ఉంది, సూపర్గా ఉంది. విజువల్ అయితే ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా అయితే చాలా బాగుంది. ఇది పక్కన ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టారు. అలా లోపలికి వచ్చేయంగానే మనకి ఎప్పుడు ladies ఐటమ్స్ పెడుతున్నారు. చాలా అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ కూడా. సో నేను త్వరగా వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా, బొమ్మ చిన్నపిల్లల బొమ్మల ఐటమ్స్ అయితే చాలా అయితే చాలా పెట్టారు. మీకోసం చూపిద్దామని ముందుగానే వెళ్ళిపోయాను, ఎందుకంటే జనాభా ఉంటే అసలు క్లారిటీగా అయితే ఏవి కనబడట్లేదు. సో ఇక్కడైతే మనకి గేమ్స్ అయితే పెట్టారు. ఇది ఆర్చర్ చూస్తున్నారుగా, అక్కడ మిడిల్లో కుట్టినోడికి అయితే టాయ్ అయితే వస్తుందంట. ఇదైతే చూస్తున్నారుగా వాలీబాల్ గేము, వాలీబాల్ కాదండి బాల్ గేమ్ అయింది. పక్కనే మనకి ఇక్కడ కీచైన్ షాప్ అయితే ఉంది. కీచైన్ షాప్ మనకి ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. ఆ పక్కనే మనకి చూస్తున్నారు కదా, గన్ షూట్ అయితే పెట్టారండి బెలూన్తో. చాలా అయితే చాలా బాగుంది. ఇటు పక్కనే మనకి ఇక్కడ బాల్స్ అయితే వేయాలి. ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్కి ఏ ప్రైజ్ ఉంటే ఆ ప్రైజ్ ఇస్తారు. ఇక్కడైతే రింగ్స్ ఆట అయితే ఉందండి, చూస్తున్నారు కదా. ఆ పక్కనే వాలీబాల్ గేము, ఆ పక్కనే అగర్వాల్ చాట్. సో అలా ముందుకు రాగానే మనకి ఇక్కడ జెయింట్ వీల్ అయితే కనబడుతుంది కదండి. జెయింట్ వీల్ పక్కన బ్రేక్ డ్యాన్స్, ఈ రెండు అయితే మనకి 100 రూపీస్ టికెట్ అయితే పడుతుంది. మిగతా ఐటమ్స్ అయితే మనకి 80 రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. సో మీకోసం నేను చాలా ముందుగా వెళ్ళి అయితే వీడియో తీస్తున్నాను. సో పబ్లిక్ వస్తే అసలు అక్కడ ఏం ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని చూపించడానికి కూడా కుదరట్లేదు. సో ఇక్కడ చిన్నపిల్లల కోసం ట్రైన్ రైడ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కార్ రైడ్స్, ట్రైన్ రైడ్స్ అయితే ఎక్కువ పెట్టారు. మీ పిల్లలతో కాస్త వెళ్తే చాలా, మీ పిల్లలతో వెళ్తే ఇంకా చాలా అయితే చాలా బాగుంది. ఫుడ్ ఐటమ్స్ కూడా ఎక్కువగానే పెట్టారండి ఇక్కడ, చూస్తున్నారు కదా. చాలా అయితే చాలా బాగుంది. మీ పిల్లలకైతే ఇది చూపిస్తే అస్సలు వదలరు. కారా ఈ పక్కనే ట్రైన్ గేమ్స్ అయితే పెట్టారు, చూస్తున్నారు కదా. ఈ లైన్ లైన్ అంతా పిల్లలకే, చూస్తున్నారు కదండి. ఈ పైకి వెళ్ళి ఆడతారు. ఇది గేమ్ చాలా అయితే చాలా బాగుంది. ఈ పక్కనే మనకి వండర్ Exhibition షో అని ఒకటి ఉంది. ఇదైతే మనకి చాలా అయితే చాలా బాగుందండి. ఈ లోపలికి వెళ్ళి స్నోలో అలా ఉంటుంది. లోపలైతే వీడియో వేసి చూపిస్తున్నారండి. చాలా అయితే చాలా బాగుందండి.
సో మనకి నైన్ వీడియోస్ ఉంటాయి, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవడమే. ఆ పక్క సో పక్కనే మనకి సులభం అయితే ఉందండి. చూస్తున్నారు కదా, 80 రూపీస్ అయితే టికెట్. చాలా అయితే చాలా బాగుంది. మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో అయితే ఎంజాయ్ చేయడానికి ఇదైతే చాలా బాగుంటుంది రైడ్. సో ఈ పక్కనే మనకి చిన్నపిల్లల కోసం కూడా ఇంకో రైడ్ ఉందండి. ఇది ఓన్లీ చిన్నపిల్లల కోసమే. కార్లు, బైక్లు, హెలికాప్టర్ అయితే పెట్టారు. పిల్లలు అయితే చాలా అయితే చాలా బాగా ఇష్టపడతారు. మనకి ఇంటికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లల కోసం అని ఇవన్నీ బెలూన్స్ ఊదుకోవడానికి అవన్నీ చాలా ఐటమ్స్ పెట్టారండి. చాలా అయితే బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.